నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. హైదరాబాద్ పంజగుట్ట నుండి మెహదీపట్నం ఫ్లైఓవర్ రూట్లో భారీ వర్షం, ఎక్కడికక్కడ వాహనాలన్నీ నిలిచిపోయి ఉన్నాయి. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. మనం శంషాబాద్ బస్సులో పోతున్నాం. ఇంకొక గంటన్నర టైం మాత్రమే ఉంది. అన్నయ్య మా కోసం బాగా రిస్క్ తీసుకుంటుండు, కానీ ఈ ట్రాఫిక్లో ఏం చేయలేని పరిస్థితి. నాలాగనే ఈ బస్సులో సేమ్ ఫ్లైట్ సేమ్ టైమింగ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు పాపం. ఇక అందరూ ఈ వర్షం పడుతుంది, ట్రాఫిక్ జామ్ ఉంది, మెల్లమెల్లగా నడుపుతుండు బండి. ఇది హైదరాబాద్ పరిస్థితి. మా తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఒక్క చుక్క వాన లేదు, హైదరాబాద్లో మాత్రం రోజు దంచి కొడుతుంది. ఇప్పుడు ఇదే వర్షం మా సైడ్ పడితే రైతులు పాపం దున్నులన్నా చాలు చేస్తారు. భారీ వర్షం అంటే భారీ వర్షం, భయంకరంగా. ఇంకా మనం మెహదీపట్నం పోవడానికి ఫ్లైఓవర్ ఎక్కడానికి నాకు తెలిసి పది పదిహేను నిమిషాల టైం పడుతుంది. ఒక ఫ్లైఓవర్ ఎక్కితే కొంచెం ఫ్రీ అయిపోతాం. అప్పటి వరకు తప్పేటట్లేదు ఇదే పరిస్థితి. బాగా అంటే బాగా ఘోరంగా ట్రాఫిక్ జామ్ చూడండి, టూ సైడ్ భయంకరమైన ట్రాఫిక్ జామ్. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. ఇప్పుడు సమయం వచ్చేసి టైం ఎంత అవుతుంది?
ఐదు నలభై.
ఐదు నలభై అవుతుంది. ఏడు గంటలకు ఖచ్చితంగా ఎయిర్పోర్ట్లో ఉండాలి. ఇంకా గంట ఇరవై నిమిషాల టైం ఉంది. వర్షమేమో ఫుల్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.